ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన శివానందలహరిలోని నలభై తొమ్మిదవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్య వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శంకర్లు శివభక్తిచే లభ్యమయ్యే ఫలమును కోరుతున్నారు. భక్తిలత తనకు అభీష్ట ఫలమును ఇయ్యవలెనని కోరుతూ ఉన్నారు. ముందుగా మన శ్లోకం అయితే విన్నాడు. ఆనందామృతపూరిత హరపదాంబోజాలవాలోద్యత స్థైర్యోపగ్నముపేత్య భక్తిలతిక శాకోపశాకాన్విత ఉచ్చేర్మానసకాయమానపటలీ మార్గమ్య నిష్కల్మష నిత్యాభీష్ట ఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్తిత. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఆనందామృత పూరిత హర పదాంభోజాల వాల్యోద్యత స్థైర్యోపగ్నం ఉపేత్య భక్తిలతిక శాకోపశాఖాన్విత ఉచ్చైర్మానసకాయ మాన పటలిం ఆక్రమ్య నిష్కల్మష నిత్యాభీష్ట ఫలప్రద భవతు మే సత్కర్మ సంవర్తిత. ఇక టీకా గురించి అయితే మనము విన్నాం. ఆనందామృత పూరిత, ఆనంద శివభక్తి అందుగల ప్రేమ అని, అమృత ఉదకముతో పూరిత నింపబడినదియు, హరపదాం భోజాల వాలోద్యత, హర శివుని యొక్క పదాంబోజ, పద ప్లస్ అంబోజ పాద పద్మము అని, ఆలవాల పాదు నుండి ఉద్యత పుట్టి పెరిగినదియు, స్థైర్యోపగ్నం స్థైర్యం స్థిరత్వము అనే, ఉపగ్నం ప్రాకుడు కొయ్యను, ఉపేత్య పొంది, శాఖోపశాఖాన్విత శాఖ ఉపశాఖ కొమ్మలతో రెమ్మలతో అన్విత కూడినదియు, ఉచ్చేర్ మానసకాయ మానపటిలం ఉచ్చహి ఉన్నతమైన ఉదాత్తులైన మానవులు, మానస అంటే మనసులని, కాయమాన పందిళ్ల యొక్క పటలిం సమూహమును ఆక్రమ్య అలుముకుని, నిష్కల్మష చీడ పీడ మొదలైన వాటిచే శిథిలము కాకుండా సత్కర్మ సంవర్తిత పురాకృత పుణ్యకర్మముల చేత దోహద క్రియల చేత వృద్ధి పొందింపబడినది అయిన భక్తిలతిక భక్తి అనే తీగ మే నాకు నిత్యాభిష్ట ఫలప్రద నిత్య శాశ్వతమైన అభిష్ట కోరబడిన ఫలప్రద ఫలములను ఇచ్చునది అభవతు అవుగాక అని అర్థం. తర్వాత తాత్పర్యం అయితే విను. పరమేశ్వర సేవానురక్తి నీటిపోతగాను పరమశివుని చరణ కమలము పాదుగాను చిత్తస్థైర్యము ప్రాకుడు కొయ్యగాను అమర అమరగా బయలుదేరి కొమ్మలతో రెమ్మలతో కూడినదే క్రమంగా ఉన్నతములైన మనస్సులనే పందిళ్ల మీదకి ప్రాకి చీడ మొదలైన దోషాలచే శిథిలము కాకుండా ఉన్న ఈ భక్తి లతామ తల్లి పురాకృత పుణ్యకర్మలచే దోహద క్రియలచే వృద్ధి పొంది నా మనసునకు ఇష్టమైన శాశ్వత ఫలములను ఫలించుగాక.
ఇంకా వివరణలో చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకర్లు తమ భక్తిని తీగతో పోల్చారు. ఈశ్వరుని పాద పద్మాన్ని మొక్క చుట్టూ నీరు నింపడానికి త్రవ్వే పాదులతో పోల్చారు. శంకరులు తమ భక్తి అనే లత పెరిగి అభీష్ట ఫలాలను ప్రసాదించేది కావాలని కోరుకున్నారు. ఆ భక్తి లతకు ఈశ్వరునిపై గల ప్రీతి లేక ప్రేమ అనేది నీరు. ఈ భక్తి లత ఈశ్వరుని పాద పద్మాన్ని పాదులతో పాదుల్లో పుట్టింది. భక్తులను స్థిరత్వము ఈ భక్తి లతకు నిలువుగా పైకి ప్రాగడానికి పాతే వెదురు కర్ర. ఈ భక్తిలత మనసు అనే పందిరి మీద ప్రాకి కొమ్మలతో రెమ్మలతో విస్తరిస్తుంది. భక్తిలత చీడ పీడ వంటి దోషాలతో చెడిపోకుండా పురాకృత పుణ్యకర్మలు అనే దోహద దోహద క్రియలతో వృద్ధి పొంది శాశ్వతమైన అభిష్టములను అంటే శాశ్వతమైన మోక్ష ఫలాన్ని ఇస్తుంది. పాదు నుండి బయలుదేరిన ద్రాక్షమలన తీగ ప్రాకుడు కొయ్యను పట్టుకుని మెల్లగా పందిరి పైకి ప్రాకి శాఖోపశాఖలుగా విస్తరించి కోరుకున్న ఫలములు ఇచ్చే విధంగా ఈశ్వరుని పాద పద్మాన్ని ఆరా ఆధారంగా చేసుకుని ఏర్పడిన భక్తి పుణ్య పూర్వ పుణ్య విశేషం చేత స్థిరపడి హృదయంలో వ్యాప్తిస్తుంది. శ్రవణము, కీర్తనము, స్మరణము, అర్చనము మొదలైన భక్తి మార్గాల ద్వారా అది మరింత వృద్ధి చెందుతుంది. భగవంతుని సేవను తప్ప మరేమియూ కోరకపోవడంతో ఆ భక్తి నిర్మ నిష్కలమంగా ఉండి శాశ్వతమైన అభీష్ట ఫలములను అనగా పుర పునరావృత్తి లేని నిష్కల్ నిష్కలంక ముక్తిని ప్రసాదిస్తుంది. నిత్యము అభిష్టమైన ఫలములను ప్రసాదిస్తుందని కూడా అర్థం చెప్పవచ్చునని ఆ చెప్తూ ఉన్నారు. భగవద్గీతలో కూడా కూడా ఇలాగే ఉంది. అదేంటంటే మా ఆ ముపేత్య పునర్జన్మ దుఃఖాలయ మా శాశ్వతం నాప్నవంతి మహాత్మానః సంసిద్ధం పరమాం గతాః. ఈ తాత్పర్యం ఏంటంటే నన్ను చేరిన మహాత్ములు దుఃఖములకు ఆశ్రయమైన జన్మమును జన్మమును తిరిగి పొందరు. ఎందుకంటే భక్తుల యోగక్షేమాలు తానే చూస్తానని యోగక్షేమం వహామ్యహం అని భగవంతుడు చెప్పాడు కదా. ఇక మనము శ్లోక శ్లోకం విన్నాం. అసలు ఆ శ్లోకానికి ఒక్కొక్క దానికి పాదానికి అయితే మన అర్థమైతే విన్నాం. ముందుగా ఆనందం ఆనందామృత పూరిత. భక్తుని శంకర్ ఒక లతగా అనగా తీగతో పోలి చెప్పారు. ఆ భక్తి అనే లతకు లతకు పోసే నీరు ఏంటో ఇక్కడ చెప్పారు. ఆనంద ప్లస్ అమృత ప్లస్ పూరిత. ఆనందం అంటే ఈశ్వరుని యందు భక్తి అనే ప్రేమ. ఆ ప్రేమ అనే అమృత అంటే నీటితో పూరిత అంటే నింపబడుతుంది. భక్తి అనే తీగకు ఈశ్వర ప్రేమ అనే నీరు పోసి పెంచాలి. తర్వాత ఇది హరి హర పదాంభోజాల వాలోద్యత. ఈ భక్తి భక్తి లత ఎక్కడ పుడుతూ పుడుతుందో చెప్పారు. హర పదాంభోజము అంటే ఈశ్వరుడు పాదపద్మం. అలవాల ప్లస్ ఉద్యత అంటే పాదు నుండి పుట్టి పెరుగుతుంది. ఈ భక్తి లత ఈశ్వరుని పాదములనే పాదులో మెలుస్తుంది మొలుస్తుంది. తర్వాత స్థైర్యోపగ్న ముపేత్య భక్తి లతిగా శాఖోపశాఖాన్విత. భక్తి లతిక అంటే భక్తి అనే తీగ స్థైర్య ప్లస్ ఉపల ఉప అంటే మనసులో స్థిరత్వం అనే ప్రాకుడు కొయ్యను ఉపేత్య అంటే చేరుతుంది. తీగ పైకి పాకడానికి ఆధారం ఉండాలి, దాన్నే ప్రాకుడు కొయ్య అంటారు. మనసులో భక్తి స్థిరంగా ఉండడమే భక్తిలతకు ఆధారమైన స్తంభం. శాఖోపశాఖాన్విత అంటే కొమ్మలతో రెమ్మలతో ఆ తీగ విస్తరిస్తుంది. తీగ ప్రాకుడు కొయ్య ఆధారంతోనే వ్యాప్తిస్తుంది. తర్వాతది ఉచ్చైర్ మానస కాయ మాన పటలిం ఆక్రమ్య. కాయ మాన పటలిం అంటే పందిళ్ల సమూహం. ఉచ్చైహి ప్లస్ మానస అంటే ఉన్నతమైన మనసులు. ఆ భక్తిలత మనసులు అనే పందిళ్లను ఆక్రమ్య అంటే అలుముకొని వ్యాప్తిస్తుంది. అంటే మనసు నిండా భక్తి విస్తరిస్తుంది. తీగకు పాకడానికి పందిరి అవసరమైనట్లు భక్తి యొక్క అభివృద్ధికి గొప్ప మనసులు కావాలి. తర్వాత ఇది నిష్కల్మష సత్కర్మ సంవర్తిత. భక్తిలత సత్కర్మ సంవర్తిత అంటే పునర్జన్మ కర్మ విశేషాల చేతను దోహదాది క్రియల చేతను చక్కగా వృద్ధి పొందుతుంది. నిష్కల్మష అంటే ఏ దోషము లేకుండా తీగకు చీడ చీడపీడల దోషం లేకుండా పెరుగుతుంది. అలా పెరగాలంటే దాన్ని సత్కర్మలతో వృద్ధి పొందా పొందాలి. తర్వాత నిత్యాభిష్ట ఫలప్రదా భవతు మే. మే అంటే నాకు అనగా శంకరులకు నిత్యాభిష్ట అంటే శాశ్వతమైన కోరుకున్న, ఫలప్రద అంటే ఫలమునిచ్చేది, భవతు అంటే అగుగాక అని ప్రార్థన. అంటే ఆ భక్తిలత ఈశ్వర సేవా ప్రీతి అనే నీటితో పెరిగి కోరిన శాశ్వతమైన మోక్ష ఫలాన్ని ఇచ్చేదే కావ ఇచ్చేది కావాలి అని శంకర్లు ప్రార్థన అన్నమాట. తర్వాత మనం యాభై శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాను యొక్క అనుగ్రహణ, ఆ శివ పరమాత్మని యొక్క అనుగ్రహణ అందరిపైన ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినోభవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర శంకర జయ జయ శంకర. శివాయ గురవే నమః.